గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. అందరికీ ముందుగానే వైకుంఠఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వైకుంఠ ఏకాదశికి పాటించాల్సిన నియమాలేమిటి, ఆచరించాల్సిన విధి విధానాలేమిటి తేలికగా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా అవగాహన కోసము ఒక చిన్న విషయము నా ఫాలోవర్స్కి వివరించాలనుకుంటున్నానండి. తర్వాత వైకుంఠఏకాదశి విషయం కూడా కంటిన్యూ చేస్తాను. కొందరు ఏమని విమర్శిస్తున్నారంటే, Govinda seva అనే పేరుతో చక్కగా గోవిందుడు నామంతో ఛానల్ నడుపుతూ దేవుడి విషయాలు, భక్తి విషయాలు, పూజలు చెప్పకుండా ఎవరెవరు అన్యమతస్తుల గురించి, ఏవేవో విషయాల గురించి ఎందుకు ఈ విధంగా మాట్లాడే వాళ్ళు కొందరు తయారయ్యారు. వాళ్ళ కోసం కాకపోయినా ఇలా ఆలోచించే నా ఫాలోవర్స్ ఎవరైనా వాళ్ళకి ఏదైనా అనుమానం ఉంటుందేమో అని చెప్తున్నానండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకి భగవద్గీతతోటి నా ఫాలోవర్స్ అందరినీ నిద్రలేపుతున్నాను. 600 రోజు నుండి ఆపకుండా భగవద్గీత చెప్తున్నా. రామాయణాలు చెప్తామని, భాగవతాలు చెప్తామని మొదలుపెట్టి ఓ 10 రోజులు చెప్పి వ్యూస్ రావట్లేదు కదా, ఏం చెప్తాంలే, కష్టపడి ఏం వీడియోస్ చేస్తాంలే అని చేయకుండా ఆపేసిన వాళ్ళు చాలామంది నాకు తెలుసు, మీకు తెలుసు. 2000 వ్యూస్ వస్తాయి, మహా వస్తే 3000 వచ్చిన వ్యూస్ వచ్చాయంటే గ్రేట్ భగవద్గీత వీడియోకి. కానీ భగవద్గీత వీడియో కోసం నేను ప్రతిరోజు కూడా 10 నిమిషాల వీడియో కోసము ఎన్నో పుస్తకాలు, భాష్యాలు చూసి తేలిగ్గా అర్థమయ్యేలాగా ప్రతిరోజు భగవద్గీత 600 రోజుల నుండి నేను చెప్తున్నా. ఆ భగవద్గీతలోనే చిన్న చిన్న ఉదాహరణలతోటి ఈనాటి కాలానికి అనుగుణంగా అన్వయిస్తూ భాగవతంలో విషయాలు, రామాయణంలో విషయాలు, మంచి విషయాలు, పూజల గురించిన సందేహాలు, ఇలాంటి ఎన్నో విషయాలు భగవద్గీత శ్లోకంలో ఉదాహరణగా చెప్తూ వస్తున్నా. భగవద్గీత కంటే మించి నేను మీకు నేర్పేదేముంది చెప్పండి? భగవద్గీతకు మించిన గ్రంథం ఏదైనా ఉందా మీకు నేను నేర్పడానికి? అది సరిపోదా అండి? మీకు ఎప్పుడు ఎన్ని వీడియోస్ చేసినా కూడా ఈ పూజ చేయండి, ఆ దీపం పెట్టండి, ఇలాంటివేనా? అప్పుడు కుదిరినప్పుడల్లా కూడా ఏదైనా ఎక్కువ కామెంట్స్ వస్తూ ఉంటే దీపారాధనల గురించి ఇలాంటి ఏమైనా సరే నా దృష్టిలోకి వచ్చిందంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చేస్తున్నాను కదా. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి, ప్రస్తుతం ఉన్న హిందుత్వము గాలికి రెపరెపలాడుతున్న దీపం పరిస్థితిలో ఉంది. బంగ్లాదేశ్ పరిస్థితులు భారతదేశంలో కూడా ఉన్నాయి. ప్రతి వాడు నిద్రలేస్తే హిందువుల్ని విమర్శిస్తాడు. ప్రతి వాడి కన్ను దేవాలయాల మీదే ఉంటుంది, ఎలా కూల్చుదామని. ప్రతి వాళ్ళకు కూడా మతాలు ఎలా మార్చాలి, రోజుకి ఇంతమంది హిందువుల్ని మతం మారిస్తేనే నిన్ను తర్వాత పాస్టర్ని చేస్తాము అని టార్గెట్లు ఇస్తున్నారు. సీనియర్ క్రిస్టియన్స్, చర్చకు వెళ్ళే సీనియర్ క్రిస్టియన్స్కి ఇచ్చే టార్గెట్లు అవి. మేము యూట్యూబ్లో ఉన్నాం కాబట్టి సాటి యూట్యూబర్స్ తోటి మాట్లాడుతూ ఉంటాం కాబట్టి, ధర్మం కోసం పోరాటం చేసే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం. వాట్సాప్లో రకరకాల ఫోటోలు, ఫోన్ కాల్ రికార్డ్స్, వీడియోస్ వస్తుంటాయి కాబట్టి అవన్నీ చూస్తేనండి ఎంత ఆవేదన కలుగుతుందో తెలిసిన మాట్లాడకుండా, అవగాహన కలిగించకుండా, ప్రశ్నించకుండా ఉండాలి. యూట్యూబ్లో మాకుండే తలకాయ నొప్పులు మాకు చాలా ఉన్నాయి. హిందుత్వం గురించి 10 మంది గొంతెత్తి గట్టిగా మాట్లాడకపోతే ఇంకొకళ్ళు భయపడరండి. ప్రతివాడు మరుగుతూనే ఉంటాడు. కాబట్టి పూజలు నేర్పడం లేదు, భక్తి నేర్పడం లేదు అనుకునే మహాశైలు ఎవరైనా ఉంటే వాళ్ళకు 6 గంటలకు అప్లోడ్ చేస్తే భగవద్గీత సరిపోదా? అది వినడానికి బోరు కొడుతుంది. అది వింటే ఎన్నో సందేహాలు తీరుతాయి, ఎన్నో మంచి విషయాలు తెలుస్తాయి. ప్రతిరోజు రెగ్యులర్గా వినేవాళ్ళు కొందరున్నారు, రెగ్యులర్గా వింటూ ఉంటారండి భగవద్గీత. చాలామంది పట్టించుకోరు. ఇంకెక్కడికో వెళ్ళేసేసి పూజల గురించి చెప్పదు, భక్తి గురించి చెప్పదు అంటే భగవద్గీతకు మించి చెప్పడానికి ఏముంది చెప్పండి? ఇప్పుడు ఉన్న పరిస్థితికి అవేర్నెస్ కలిగించడము, హిందువుల్ని జాగృతం చేయడము, చైతన్యపరచడం చాలా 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 అవసరం. సినిమాలు వక్రీకరించిన, మనుషులు వక్రీకరించిన, పండితులు అనేవాళ్ళు వక్రీకరించిన, పాలకులు వక్రీకరించినా కూడా అడగాలి, కడగాలి. 10 మంది అడిగితే ఇహ నుంచి ఎవడన్నా భయపడతాడు హిందుత్వం గురించి మాట్లాడడానికి. సరే, ఇప్పుడు వైకుంఠఏకాదశి గురించి కాస్త మాట్లాడుకుందాం. మనకున్న 24 ఏకాదశుల్లో కూడా పరమ పవిత్రమైనవి, ముఖ్యమైనవి రెండు. ఒకటి తొలి ఏకాదశి లేదా ఆషాఢ శుద్ధ ఏకాదశి, ఇంకొకటి ఇప్పుడు వచ్చే ముక్కోటి ఏకాదశి. అలాగే క్షీరాబ్ది ఏకాదశి అంటాం, కార్తీక మాసంలో చేసుకున్నామే, అది కూడా ముఖ్యమైనది. ఏకాదశులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, మోక్షదాయకమైనవి, ముఖ్యమైనవి. కానీ అన్నీ చేయలేని వాళ్ళు కనీసం తొలి ఏకాదశి, అలాగే ఈ వైకుంఠఏకాదశి, అలాగే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి కూడా చేద్దాం అనుకుంటారు. చక్కగా ఇల్లు శుభ్రం చేసుకోండి, ఉన్నంతలో అలంకరించుకోండి, ఉన్నంతలో తోచినంతలోనే కాస్త చిన్న ముగ్గు వేసుకోండి. తులసి దగ్గర ఉన్నంతలో చక్కగా ముగ్గు వేయండి, తులసికి నీరు పోయండి. ఏకాదశి పండగ కాబట్టి ఆ రోజు ముందు రోజు చక్కగా అభ్యంగన తలస్నానాలు ఆచరించండి. పూజా మందిరంలో నారాయణుడిని పూజించాలి, నారాయణ నామస్మరణ చెయ్యాలి, భాగవత శ్రవణం చేయాలి, భాగవతం చదువుకోవాలి, భగవద్గీత తప్పనిసరిగా చదువుకోవాలి, రామనామము చేసుకోవాలి. ఇవి ఖచ్చితంగా ఆచరించాల్సిన విషయాలు. ఏ స్తోత్రం చదివితే ఎక్కువ ఫలితం అండి అంటే భగవన్నామస్మరణ భగవంతుడికి మించి శక్తి కలిగినది. భగవన్నామస్మరణ చేసుకోండి. ఒక చోట కూర్చుని స్తోత్రం చదవడానికి సమయం ఉండకపోవచ్చు, కానీ ఏ పని చేస్తున్నా కూడా రామ రామ గోవింద గోవింద నారాయణ నారాయణ కృష్ణ కృష్ణ వాసుదేవ వాసుదేవ పరమాత్మను స్మరించడానికి ఇబ్బంది ఏముంటుందండి? భగవంతుడిని ఎంత స్మరించుకుంటే అంత పుణ్యము. మామూలు రోజుల్లో ఒకసారి కృష్ణ అంటే కృష్ణ అన్నదానికే పుణ్యం వస్తుంది. వైకుంఠఏకాదశి లాంటి తిథుల్లో ఒకసారి కృష్ణ అంటే 100 సార్లు కృష్ణ అన్న పుణ్యం వస్తుంది. ఒకసారి నారాయణ అంటే 100 సార్లు నారాయణ అన్న పుణ్యం వస్తుంది. ఒక్కసారి రామ అంటే 100 సార్లు 108 సార్లు రామనామం చేసిన పుణ్యం వస్తుంది. 3 సార్లు రామ అంటే విష్ణు సహస్రనామే చేసిన పుణ్యం వస్తుంది. ఆ 3 సార్లు రామ అనేది వైకుంఠఏకాదశి రోజు అంటే 3 సార్లు విష్ణు సహస్రనామం చేసిన పుణ్యం వస్తుంది. కాబట్టి కాలహరణం చేసుకోకండి, కాలక్షేపం అక్కర్లేదు. భగవాన్ నామస్మరణ ఏ పని చేసుకుంటున్నా సరే చేసుకోండి. ఉన్నంతలో శ్రద్ధగా ద్వాదశ నామాలు చదువుకోనైనా కాస్త తులసి దొరికితే తులసితో, దొరకకపోతే పువ్వులతోడైనా సరే వెంకటేశ్వర స్వామి పటం ఉంటుంది, లేదంటే విగ్రహం ఉంటుంది, రాముల వారు ఉంటారు, కృష్ణ పరమాత్మ ఉంటాడు. నారాయణుడిని లేదా కృష్ణ పరమాత్మని లేదా వెంకటేశ్వర స్వామిని, రామచంద్రుడిని ఎవరుంటే అయినా విష్ణుమూర్తి చక్కగా ఆయన్ని తులసితోటి ఆరాధించుకోండి, ఉంటే పువ్వులతో ఆరాధించుకోండి. పాయసమో పానకమో మీకు తోచిందంత దధ్యోజనమో ఏదో చేసే స్వామికి నైవేద్యం సమర్పించుకోండి. ఏమీ లేకపోతే చేయలేని వాళ్ళు పళ్ళేమైనా ఉంటే పండ్లైనా నివేదన పెట్టండి. వచ్చిన వారు చక్కగా విష్ణు సహస్రనామ అనుసంధానం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతం తర్వాత వెంకటేశ్వర స్వామి స్తోత్రం ఉంటుంది, కమలా కుచ చూచుక కుంకుమతో అని స్తోత్రమైనా సరే అనుసంధానం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి వారి ప్రపత్తి ఉంటుంది, శ్రీ వెంకట చరణం శరణం ప్రపద్యే, ప్రపత్తి చదువుకోండి. మీకు వచ్చినంతలో చదువుకోండి. భాగవతం ఉంటే అది చదువుకోండి, లేదా రామాయణం ఉంది ఏకాదశి రోజు కాసేపు రామాయణం చదువుకోండి. లేవు భగవద్గీత ఉంటుంది కదా, భగవద్గీత అయినా సరే దాంట్లో పురుషోత్తమ ప్రాప్తి యోగం 15వ అధ్యాయము చక్కగా మీరు అనుసంధానం చేసుకోండి, చదువుకోండి. ఇప్పుడు మనం భగవద్గీత శ్లోకాలు కూడా ఉదయం 6 గంటలకు పురుషోత్తమ ప్రాప్తి యోగమే చెప్పుకుంటున్నాం. అలాగే చక్కగా దేవాలయాలకు వెళ్ళండి. ఉదయమో సాయంత్రం వేళ కుదిరినప్పుడు దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. విష్ణువాలయాల్లో ఉత్తరం వాకిల్లో నుండి వెళ్తాం స్వామి దర్శనం చేసుకోవడానికి. దాన్ని వైకుంఠ ద్వారం అని దానికి పేరు. మనము ఉత్తర ద్వారంలో నుండి వెళుతూ సాక్షాత్తు వైకుంఠ ద్వారంలో నుండి వెళ్ళి గర్భాలయంలో స్వామిని దర్శించి వైకుంఠంలో ఉన్న పరవాసుదేవుడిని దర్శించినట్లుగా భావిస్తాం మనము. అంతటి పుణ్యాన్ని వైకుంఠంలోకి వెళ్ళి స్వామివారిని చూసి వచ్చిన పుణ్యము మనకి వైకుంఠఏకాదశి రోజున విష్ణువాలయానికి వెళ్ళి స్వామి దర్శనం ఉత్తర ద్వారంలో నుండి చేసుకుంటే కలుగుతుంది. కుదిరినప్పుడు ఉదయం వేళ, మధ్యాహ్నం కాస్త ఫ్రీగా ఉన్నప్పుడు, సాయంత్రం వేళ వెళ్ళి దర్శనం చేసుకొని రండి. అక్కడికే తిరుమలకే వెళ్ళాలి, అక్కడ చేస్తేనే గ్రేటు, అక్కడ చూస్తేనే గ్రేట్ అని వెళ్ళి క్యూ లైన్లో ఇరుక్కొని పిల్లల్ని కూడా పెట్టుకొని తిండి మానేసి ఉపవాసాలు ఉండి టిక్కెట్లు దొరక్క చలికి నానా యాతనలు పడి ఇబ్బంది పడకండి. తొక్కెసలాట ఇవన్నీ కూడా జరగకుండా చూసుకోవాలి దేవాలయాల్లో. వెళ్ళి పడిపోవాల్సిన అక్కర్లేదు. మీకు ఫ్రీగా ఉన్న దేవాలయానికి వెళ్ళరండి. మీ ఇళ్ళ దగ్గర ఎక్కడో చోట విష్ణువాలయాలు ఉంటాయి కదండి, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఉంటుంది కదా, ప్రతి దేవాలయంలో ఉత్తర ద్వారం తెరుస్తారు వైకుంఠ ఏకాదశికి. వెళ్ళేసి కాస్త ఫ్రీగా ఉన్నప్పుడు స్వామి దర్శనం చేసుకొని రండి. తీర్థప్రసాదాలు తీసుకొని ఆశీర్వచనం తీసుకొని వచ్చేయండి. పెద్ద పెద్ద దేవాలయాలకే వెళ్ళాలి, పేరున్న క్షేత్రాలకే వెళ్ళాలి, అక్కడే దూరాలి, ఎంతసేపు అయినా కూడానే పిచ్చి తగ్గించుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు పెద్ద దేవాలయాలకి రద్దీగా ఉంటుంది కాబట్టి తెలివిగా ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి స్వామిని సేవించుకోవాలి. ఈ టైంలోనే వెళ్ళాలి, ఇవ్వాలి వెళ్తేనే పుణ్యము. పుణ్యం కోసం కాదు స్వామి దగ్గరికి, ప్రేమతో చేరువవ్వాలి, ప్రేమతో చూడడానికి వెళ్ళాలి. కానీ పుణ్యం వస్తుందని వెళ్తామా స్వామి దగ్గరికి? మర్చిపోకుండా గోసేవ చేయండి. ఈరోజు గోమాతకు పిడికెడు పరకాలు వేస్తే సంవత్సరం అంతా గోమాతను పోషించిన పుణ్యం వస్తుంది. గోమాత సేవ చేసుకుంటే గ్రహ దోషాలు, దృష్టి నరదృష్టి దోషాలు, శత్రువుల బాధలు, జాతక దోషాలు, వాస్తు దోషాలు కూడా సెట్ అవుతాయి. గోమాతకు సేవ ఎవరు సేవ చేస్తారో వాళ్ళ ఇంట్లో సుఖశాంతి సమృద్ధులు ఉంటాయి. గోమాత సేవ సర్వదోషాలు పరిహారం చేస్తుంది. సకల దేవతా స్వరూపం గోమాత. చెప్పాం కదా అని నువ్వులు, అరగని అరటిపళ్ళు, బెల్లం కుందులు అన్నీ తీసుకెళ్ళి నోట్లో కుక్కకండి దయచేసి. గోమాతకి మేత పెట్టండి. లేదా గోశాలలు ఉంటే వాళ్ళకి దాణా పిట్టు దాణాలు ఉంటాయన్నమాట, దాణా బ్యాగులు అలాంటివి ఇచ్చి దాణాకి ఇవ్వండి. ఎక్కడైనా గడ్డి అమ్ముతుంటే గోమాత కోసం కాస్త తీసుకొచ్చి తినిపించండి. ఏవి పడితే అవి మీ చేతిలో ఉన్నాయి కదా వేస్టేజ్ అని మొత్తం గోమాత కుక్కకండి. లేని పోని పాపము ఏకాదశి రోజు మూట కట్టుకోకండి. తులసి దగ్గర దీపం స్థాపన చేయండి. దీపం ఒకటి తులసి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి తులసికి. ఇంట్లో పాత బట్టలు, వాడని వస్తువులు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే వాటిని చక్కగా తీసి శుభ్రం చేసి మంచి కవర్లలో పెట్టి పేద సాధులకు పంచేయండి. విష్ణు సహస్రనామం విష్ణు విశ్వం విష్ణుర్వషట్కారం అని మొదలవుతుంది అనమాట. విశ్వమంతటా కూడా ఆవరించి వ్యాపించి ఉన్నవాడు విష్ణుమూర్తి. ఆయన లేని చోటు ఎక్కడా లేదు. కాబట్టి ఎవరికి సహాయం చేసినా, ఎవరికి పట్టెడు అన్నం పెట్టినా, ఎవరి కష్టము తీర్చినా అందరూ నారాయణ స్వరూపులే, ఆత్మస్వరూపుడై పరమాత్మ అందరిలో ఉన్నాడు. కాబట్టి ఎవరిని చూసినా పరమాత్మను సేవించినట్లే అన్న విషయం జ్ఞాపకం ఉంచుకొని వైకుంఠఏకాదశి రోజు ధర్మాచరణ, పుణ్యకార్యాలు, పేద సాధారణ ఆదరించడము, గోమాతకి అన్నం పెట్టడము అంటే మేత వేయడము లేదా మేపడము, సేవించుకోవడము, భగవద్గీత చదువుకోవడము, విష్ణు సహస్రనామము, అలాగే నిరంతర గోవిందనామస్మరణ లేదా నిరంతర హరినామస్మరణ. ఉపవాసము ఉండడానికి ఓపిక ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండండి. పాలు, పళ్ళ రసాలు అలాంటివి తీసుకోండి. నిమ్మకాయ రసము, పళ్ళ రసాలు, పాలు అలాంటివి తీసుకొని ఉపవాసం చెయ్యండి. ఉపవాసం చేయలేని వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్, బాలింతలు, గర్భవతులు, పిల్లలు మరియు బలహీనంగా ఉన్నవాళ్ళు, ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు, ఆపరేషన్స్ అయ్యి మందులు అలాంటివి వేసుకుంటున్న వాళ్ళు, వీక్గా ఉన్న వాళ్ళు దయచేసి ఉపవాసం జోలికి పోకండి. ఏదైనా సరే మనకు కుదిరినంతలో భక్తి భావంతో గౌరవంగా చేసుకోవాలి కానీ వెర్రితోటి లేకపోతే పుణ్యం కోసం పాకులాడుతూ చేయకూడదండి. పుణ్యం కోసం పాకులాడటం కూడా మంచి పద్ధతి కాదు. భగవంతుడిని ప్రేమించాలి అనుకోవడం మంచి పద్ధతి. ప్రేమతో భగవంతుడికి రీచ్ అవ్వాలి కానీ పుణ్యం కోసం కాదు. అది కూడా పుణ్యము సంపాదించాలి అనుకోవడం కూడా స్వార్థమే, గుర్తుపెట్టుకోండి. పుణ్యము సంపాదించుకోవాలి అనే వెంపర్లాట ఉంటే ఆ పుణ్యం అనుభవించడానికి మళ్ళా పుట్టాల్సి వస్తుంది. భగవద్గీతలో రోజు నేను చెప్పేది అదే. కాబట్టి పుణ్యం కోసం కూడా వెంపర్లాడక్కర్లేదు. భగవత్ ప్రీత్యర్థము, భగవంతుడి కోసం ఇష్టంగా ప్రేమగా చేయండి, భక్తి శ్రద్ధలతో చేయండి. చేసిన దాన్ని కృష్ణార్పణమని ఆయనకే సమర్పించండి. అప్పుడు ఆ వైకుంఠఏకాదశి సఫలమై మీకు సకల శుభాలు కలుగుతాయి. శ్రీమన్నారాయణుడు లక్ష్మీనారాయణుల కృపాకటాక్షం లభిస్తుంది. భగవద్ అనుగ్రహంతో ఆ కుటుంబం పచ్చగా 10 కాలాల పాటు ఉంటుంది. కష్టాలు ఉండవచ్చు, వైకుంఠఏకాదశి చేయగానే మర్నాడే కష్టాలు పోతాయని లేదు. నిదానంగా మన పాపం తరుగుతూ ఉంటుంది. కష్టాల నుండి మనం నిదానంగా అయినా గట్టెక్కుతాము. ధర్మం మాత్రం ఎప్పుడూ తప్పకూడదు, సత్యాన్ని వదలకూడదు. భగవంతుడు ఒక రోజుకి ఖచ్చితంగా అందరినీ చల్లటి చూపే చూస్తాడు. దయ కలిగిన వాడు భగవంతుడు. దుర్మార్గుడైనా కూడా, అనాచారవంతుడు, దురాచారవంతుడైనా కూడా నన్ను ఆశ్రయించిన తర్వాత అర్జున వాళ్ళు నా వాళ్ళే అవుతారు, వాళ్ళు తొందరగా ధర్మాత్ములు అవుతారు, నా భక్తులన్నిటికీ చెడిపోరు అని చెప్పాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. కాబట్టి భగవంతుడి పాదాలు ఆశ్రయించి నిర్భయంగా ఉండండి. కష్టాలు, సమస్యలు, కడగండ్లు మానవ జీవితంలో, సంసారంలో వస్తూ పోతూ ఉంటాయి. వాటికి ఎక్కువగా భయపడకూడదు, బాధపడకూడదు. భగవంతుడిని ఆశ్రయించడం, ఆ స్వామి పాదాలను ప్రేమించడం, శ్రద్ధ కలిగి ఉండడము, నామం పట్టుకోవడము, ధర్మ మార్గంలో నడవడము, ఇది మన చేతిలో ఉంది. మనము చేయాల్సిన కర్మ, మనల్ని అనుగ్రహించాల్సిన రెస్పాన్సిబిలిటీ పరమాత్ముడిది. ఆయన మనల్ని అనుకున్న దానికంటే ఎక్కువే అనుగ్రహిస్తాడు. కాబట్టి అందరూ చక్కగా వైకుంఠ ఏకాదశి ఉన్నంతలో యథాశక్తి చేసుకోండి. అందరికీ మరోసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు ముందుగానే తెలియజేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.